అబ్బా, ఇంట్లో వర్క్ బయట అంటే చాలా కష్టంగా ఉంది. పోనీ బయట తిందామంటే బయటి ఫుడ్ నాకు అస్సలు నచ్చదు. బాగా ఆకలిగా ఉంది, చేసుకునే ఓపిక కూడా లేదు. కొంచెం జ్వరంగా కూడా ఉంది. నా భార్యకి బాలేనప్పుడు కూడా ఇలాగే ఉండేదేమో పాపం. అవేం పట్టించుకోకుండా వంట చేయలేదని నేను చాలాసార్లు కొట్టాను. దేవుడు ప్రతి ఒక్కరికి వారి వారి బాధ్యతలను ఇచ్చాడు. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ప్రతి ఒక్కరికి సమానమైన బాధ్యతలనే ఇచ్చాడు. నాకు బాగా ఆకలేస్తుంది, వంట చేసే ఓపిక లేదు. నేనేంటి ఇలా చీకటి ప్రదేశంలో ఉన్నాను? అంటే నేను చనిపోయానా? అంటే నేను నరకంలో ఉన్నానా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. దేవా, నేను నిన్ను నమ్ముకున్నాను, బాప్తీసం తీసుకున్నాను, ప్రతి సండే చర్చికి వెళ్తాను, అయినా నేను ఎందుకు నరకంలో ఉన్నాను? డేవిడ్, thank you దేవా, నా మొర విని నా కోసం వచ్చినందులకే. నేను నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నాను. ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వస్తాను, ఆయన వాక్యాన్ని వింటాను. నేనెందుకు నరకంలోకి వెళ్తాను? తప్పకుండా పరలోక రాజ్యానికే నేను వారసుని. డేవిడ్, బాప్తీసం అనగా మార్పు, పాపపు స్వభావం నుంచి వేరై నీతిమంతునిగా మార్చబడటం, పాపపు జీవితంలో నుంచి చనిపోయి క్రీస్తుతో కూడా లేపబడటం, పాతవి గతించెను సమస్తమును నూతనమాయను అనే విధంగా జీవితం ఉండాలి. ప్రతి ఆదివారం చర్చికి వెళ్తా అన్నావు, వెళ్ళి ఏం నేర్చుకున్నావు? కేవలం వాక్యం వినేవారిగానే మీరుండి దాన్ని ఆచరణలో పెట్టనట్లయితే అది కేవలం వృధా. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశించలేడు, కానీ పరలోక రాజ్యంలో ఉన్న తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును అను లేఖనము చదవలేదా? పురుషులారా, మీరు మీ సొంత శరీరమును ప్రేమించినట్లు మీ భార్యలను ప్రేమించుడి. తన శరీరమును ఎవరు ద్వేషించరు, కానీ ప్రతివాడు దానిని పోషించి సంరక్షించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని సన్నిధిలో కార్చే ప్రతి కన్నీటి బిందువును నాట్యంగా మారుస్తానని చెప్పిన దేవుడు నీ భార్య కన్నీళ్లను చూడడని అనుకున్నావా? నిన్ను ముట్టినవాడు నా కనుపాపని ముట్టినవాడని చెప్పిన దేవుని మాట నీ భార్యకి కూడా వర్తిస్తుందని మర్చిపోయావా? దేవుడు నిన్నెంత ప్రేమిస్తున్నాడో నీ భార్యని అంతే ప్రేమిస్తున్నాడని గుర్తించలేదా? స్త్రీ లేదు, పురుషుడు లేదు, క్రీస్తులో అందరూ సమానమే అన్న వాక్యాన్ని గమనించలేదా? క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు అన్న దేవుని మాటను వినలేదా? చిన్న చిన్న తప్పులనే క్షమించలేని నీకు దేవుని వాక్యానికి విరుద్ధంగా జీవించి పాపం చేసిన నీకు క్షమాపణ లభిస్తుందని ఎలా అనుకుంటున్నావు? దేవా, నన్ను క్షమించు, నా తప్పులను నేను సవరించుకుంటాను. నేను చాలా తప్పు చేశాను, నాకొక్క అవకాశం ఇవ్వు. నువ్వెన్ని చేసినా నీ భార్య నీకోసం చేసే ప్రార్థన చూడు.
పరలోకమందున్న దేవా, నా తండ్రి, అపాయం నుంచి నన్ను విడిపించి ఆరోగ్యాన్ని ఇచ్చినందులకై నీకు వందనాలు. నీకు విరుద్ధంగా నా భర్త చేస్తున్న ప్రతి పనులను దయచేసి క్షమించి తనకు నీ రక్షణ, మారు మనస్సు అనుగ్రహించండి. క్షమించే హృదయాన్ని అనుగ్రహించి కోపాన్ని దూరపరచండి. తను చేస్తున్న ప్రతి పనిలో నూరంతల ఫలాన్ని అనుగ్రహించండి. ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. సాతాను ఆలోచనలు తన మీద పని చేయకుండానట్లు నీ కాపుదలను అనుగ్రహించండి. ఒంటరిగా ఉంటుండగా నీ తోడును తనకు అనుగ్రహించండి. ఏ దుష్టుని యొక్క అధికారము మా మధ్య పని చేయకుండానట్లు నీ సమాధానాన్ని మాకు అనుగ్రహించండి. ఎలాంటి సందర్భంలో అయినా నా భర్తకు లోబడి ఉండే స్వభావాన్ని నాకు అనుగ్రహించండి. నీకు విరుద్ధంగా నేను ఎక్కడా పాపం చేయకుండానట్లు నీ కౌగిలిలో నన్ను భద్రపరచండి. ఆమెన్.
దేవా, నా భార్య మనసును నేను అర్థం చేసుకోలేకపోయాను. నువ్విచ్చిన మంచి ఆశీర్వాదం నా భార్య, అది అర్థం చేసుకోలేకపోయాను. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి దేవా, నన్ను క్షమించండి దేవా, నన్ను క్షమించండి. ఏంటి ఇదంతా కలనా? దేవా, నీకు శతకోటి వందనాలు. నిజంగా నేను నా భార్య పట్ల చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. తన విలువ నాకు ఇప్పుడు తెలుస్తుంది. నేను వెంటనే నా భార్య దగ్గరికి వెళ్ళి క్షమించమని వేడుకుంటాను. నాతో పాటు ఇంటికి తీసుకొస్తాను. కంటికి రెప్పలా చూసుకుంటాను. ఇంకెప్పుడూ తనని కష్టపెట్టను.
ఈ టైంలో ఎవరొచ్చారు? ఏమండి, మీరు ఇలా?
సిరి, నన్ను క్షమించు. నీ పట్ల చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. నన్ను క్షమించు ప్లీజ్. క్షమాపణ అడిగే రైట్ కూడా లేనంతగా నీ పట్ల ప్రవర్తించాను. దయచేసి నన్ను క్షమించు.
నేను నమ్మలేకపోతున్నాను, మీరేనా ఇలా మాట్లాడుతుంది?
అవును సిరి, నీ విలువ నాకు ఇప్పుడు తెలిసింది. నేను అర్థం చేసుకోలేకపోయాను. క్షమించు.
నేను ఎప్పుడో మిమ్మల్ని క్షమించానండి.
Thank you Siri, thank you. పద, మన ఇంటికి వెళ్దాం. ఇంకా నీకు కావలసిన ప్రతిదీ నేనే చేస్తాను. నీకే కష్టం రానివ్వను.
దేవానికి వందనాలు.